హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. వరలక్ష్మి కిచెన్కి స్వాగతం. ఈరోజు గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. గోంగూర శుభ్రంగా 3 కట్టలు తీసుకొని కడిగి పెట్టాను. ఒక వెల్లుల్లిపాయ రంజలు తీసి పెట్టాను. ఒక స్పూన్ జీలకర్ర, కారపొడి వేసి చేద్దాం అనుకుంటున్నానండి. ఇది పచ్చికారము, నిల్వ ఉంటుందండి ఒక 6 నెలల వరకు. అందుకని కారపొడి వేసి చేస్తున్నాను. రుచికి సరిపడిన ఉప్పు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ జీలకర్ర వేపుకోవాలండి. వేపుతాను. గోండి కళాయి పెట్టాను కదా, వేడెక్కింది, జీలకర్ర వేస్తున్నాను నేను. గోండి జీలకర్ర ఏగిపోయింది, పక్క తీసేసుకుందాం. ఇది 3 స్పూన్లు ఆయిల్ వేసానండి నేను. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోండి గోంగూర వేసేస్తున్నాను. బాగా నూనెలోనే వేపుకోవాలండి. ఇది నిలవ ఉండాలంటే నీళ్ళు లేకుండా బాగా ముద్దగా వేపేసుకోవాలి. గోండి వేసాను మొత్తం. ఇలాగా కలపకంట మనము 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి 2 నిమిషాల తర్వాత చూద్దాం అనుకున్నాం కదా, చూడండి ఆకంతా ఇలా మగ్గిపోయినట్టు వచ్చింది. ఇది మనము ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఇంకా మూత పెట్టకూడదండి దీని మీద, ఇంక మూత పెట్టవసరం లేదు. ఇలా దగ్గరికి అయిపోయింది కదా, ఒక్కొక్క 5 నిమిషాలు అయితే ఇది మగ్గిపోద్దండి. ఇంకోండి ఇది మగ్గిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందామండి ఇది. ఇంకోండి మనం వేపి పక్కన పెట్టుకున్న జీలకర్ర దంచుకుందామండి. ఫస్ట్ రోట్లో దంచుకుంటే మాత్రం చాలా బాగుంటది, అందుకని నేను రోట్లోనే దంచుతున్నాను. తొందరగా కూడా నలుగుతుందండి జీలకర్ర. ఇలా వేపి దంచుకుంటే పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటది, తొందరగా నలుగుతుంది. చూడండి అప్పుడే ఎలా పొడిలాగా అయిపోయిందో, పచ్చడి కూడా చాలా బాగుంటది. ఇంకోండి జీలకర్ర నలిగిపోయింది. జీలకర్ర నలిగిపోయింది కదా, వెల్లుల్లి కూడా వేసేస్తున్నానండి. వెల్లుల్లి కూడా కొచ్చపిచ్చ దంచుకోవాలి. ఈ వెల్లుల్లి జీలకర్ర ఇలా నలిగిపోయింది కదండి, మనం ఉప్పు కూడా వేసేస్తున్నాను నేను. ఉప్పు కూడా రుచికి సరిపడా వేసేసాను. వేసేసి ఉప్పు కూడా వెల్లుల్లి జీలకర్ర కలిపి దంచితే మాత్రం చాలా బాగుంటది, అందుకని నేను 3 కలిపే దంచుతున్నానండి. ఇంకోండి ఇవి ఇలా నలిగిపోయింది కదా, జీలకర్ర వెల్లుల్లి ఉప్పు నలిగిపోయింది కదా, మనం ఏ పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకుందామండి. ఇంకోండి గోంగూర కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇది మొత్తం మనము మిక్సీ చేసుకొని బాగా దంచుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. కానీ గోంగూర పచ్చివాసన లేకంటే చూడండి కళాయిలో ఎలా ఆయిల్ తేలిందో అలా రావాలండి ఆయిల్. ఇదిగో చూడండి ఆయిల్ అంతా అడుక్కుండిపోయింది కదా, ఇలా వస్తే మాత్రం పచ్చివాసన లేకుండా ఉంటదండి గోంగూర పచ్చడి. ఇప్పుడు ఇది మనం దంచేసుకుందాం.
ఇప్పుడు ఇలా నలిగింది కదండి, చూడండి ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నానండి నేను. రుచికి సరిపడిన కారం కూడా వేసేసాను. ఇది వేసిన తర్వాత మనం ఇది కిందకి పైకి ఇలా కలుపుకోవాలండి, లేకపోతే రోకల కర్రకి మొత్తం అంటికిపోద్ది, అంటికిపోయి నలగదు. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఇంకోసారి దంచుకుందామండి కొంచెం. ఇలా మాత్రం చేసుకున్నాం అంటే మాత్రం చాలా బాగుంటదండి, నిలవ కూడా ఉంటది ఇలా చేసుకుంటే. ఇంక ఇది నలిగిపోయిందండి. ఇంక మనము పక్కా తీసేసుకొని పోపు వేసేసుకుందాం. ఇగోండి ఆయిల్ వేసుకున్నాను, 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. పొయ్యి మీద పెట్టిన వేడెక్కింది. ఓ 10 ఎల్లుల్లిపాయల రెబ్బలు చితక్కొట్టి పెట్టుకున్నానండి, వేసేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలండి. ఎండుమిరపకాయలు అయ్యి వేస్తాం కాబట్టి తొందరగా మాడిపోతాయి. కొంచెం వేపుకోవాలి. ఇలాగా వేపుకున్న తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం మనం. కొంచెం ఇలా వేగే కదండి. ఇప్పుడు మనము ఒక స్పూను శనగపప్పు వేస్తున్నానండి, ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నాను, ఒక అర స్పూను జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా మనము, ఇలా కలుపుకుందాం ఒక నిమిషం పాటు. పోపు ఎంత బాగా ఏగితే అంత బాగుంటదండి పచ్చడి, అందుకని నేను పోపు బాగానే వేపుతాను. చూడండి ఎంత బాగా ఏగిపోయిందో. ఇప్పుడు మనము ఓ 3 ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఎండుమిరపకాయలు కూడా బాగా ఏగాలండి. బాగా ఏగితే మాత్రం చాలా బాగుంటది పచ్చడి మాత్రం ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఈ పోపు ఏగిపోయింది కదండి, మనం పచ్చడి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పచ్చడి కూడా వేసేస్తున్నాను నేను. వేసిన తర్వాత ఇది బాగా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపుకోవాలండి. ఫస్ట్ ఆల్రెడీ ఏగింది, కానీ ఇది కూడా ఇంకా ఏగాలండి. ఏగితే మాత్రం చాలా బాగుంటది. ఈ వేసిన నూనె మొత్తం పీల్చేస్తదండి ఏగితే. 2 నిమిషాల పాటు ఏగాలి. ఇగోండి ఇది 2 నిమిషాలు అయిపోయింది కదా, ఏగిపోయింది. ఇంకా నేను ఆపేస్తున్నాను స్టవ్. కాకపోతే ఈ నూనె ఉంది అని అనుకోకండి, ఈ నూనె మనం నిలవ ఉంచుకోవాలంటే ఈ నూనె ఉండాలండి. ఇలాగైతేనే పచ్చడి కూడా బాగుంటది. ఈ ఆయిల్ లేకపోతే మనకి గట్టిగా అయిపోయినట్టు ఉంటది, పచ్చడి కూడా టేస్ట్ తెలియదండి. కొంచెం ఆయిల్ ఉంటే మాత్రం చాలా బాగుంటది. ఈ పచ్చడి 6 నెలల వరకు ఉంటదండి. ఇలాగ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.